ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలో ఒకటైన యాభై సంవత్సరాలు పూర్తయితే పెన్షన్ అనేది ఒకటి ఉందన్నమాట. సో ఇప్పుడు ఆ అప్లికేషన్ని ఎలా రాయాలి, ఎలా ఫిల్ చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, అసలు దానికి కావాల్సిన ఎలిజిబుల్ క్వాలిటీస్ ఏంటి, ఆ అప్లికేషన్ ఆ పెన్షన్ మనకి అర్హులమా కాదని తెలుసుకోవాలంటే మన దగ్గర ఏముందో ఏంటో చూద్దాం అనమాట. సో ముందుగా ఈ పెన్షన్ కనుక ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ కనుక మనం పొందాలంటే దానికి కావాల్సిన అర్హతలు ఏంటో చూద్దాం. ముందుగా కుటుంబం యొక్క ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో నెలకి పదివేలు మరియు పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు కంటే తక్కువైతే ఉండాలన్నమాట. అండ్ కుటుంబానికి నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, అంటే వాళ్ళ పేరు మీద కారు ఇలాంటివి ఏమి ఉండకూడదు. అండ్ కుటుంబం యొక్క మొత్తం భూమి మూడు ఎకరాల కంటే తక్కువ ఉండాలి తడి అయినట్లయితే, లేదు పొడి అయినట్లయితే అంటే మెట్ట అయినట్లయితే పది ఎకరాల కంటే తక్కువ ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కుటుంబంలో సభ్యులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు, గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఎవరు ఉండకూడదు. వాళ్ళ మంత్లీ యొక్క కరెంట్ బిల్, కరెంట్ యూనిట్స్ అనేవి త్రీ కంటే తక్కువ ఉండాలి, మూడు యూనిట్ల కంటే తక్కువ కరెంటు వినియోగం జరిపి ఉండాలి, వారు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. అండ్ దాంతోపాటుగా ఏడు వందల యాభై చదరపు అడుగుల కంటే ఎక్కువ ఏరియా అయితే ఉండకూడదు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా కట్టాల్సి కట్టకు కడుతూ కూడా ఉండకూడదు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా దరఖాస్తు ప్రక్రియ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా పెన్షన్ పొందేందుకు దరఖాస్తు ఆన్లైన్ ద్వారా పూర్తి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. గ్రామ సచివాలయం ద్వారా పెన్షన్కి దరఖాస్తు చేసుకోవచ్చు, గ్రామ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా కూడా ఈ అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. అంటే దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయంటే ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు వితంతు పెన్షన్ కనుక అప్లై చేస్తున్నట్లయితే మీ భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రం అనగా డెత్ సర్టిఫికేట్ అవసరం అవుతుంది. మీరు కనుక వికలాంగం యొక్క అంటే హ్యాండిక్యాప్డ్ పెన్షన్కి అప్లై చేస్తే వైకల్యం కలిగిన సర్టిఫికేట్, సదరన్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా కుల ధృవీకరణ పత్రము, వయసు పుట్టిన తేదీ రుజువు అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనమాట, ఇది అవసరం లేదు, అందరికీ మ్యాండేటరీ కాదు. వివాహ ధృవీకరణ పత్రం, ఇది కూడా అందరికీ మ్యాండేటరీ కాదు. మెడికల్ బోర్డ్ సర్టిఫికేటు, లింగ గుర్తింపు, ఇది కూడా అందరికీ కాదు. ఫిషరీ శాఖ నుంచి సర్టిఫికేట్, ఇది కూడా అందరికీ కాదు, కొన్ని రకాల వాటికి మాత్రమే ఇవి కావాల్సి ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట. అండ్ ఈ అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా పూర్తి చేయాలో నేను చెప్తాను, మీరు ఆ విధంగా పూర్తి చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే ఇంకా ఇవ్వలేదు, బట్ అతి త్వరలో రాబోతున్నాయి అనమాట. సో దానికంటే ముందు అసలు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో మీకు ఒక అవగాహన అనేది వస్తే, అప్లికేషన్ ఎలా పూర్తి చేయాలో అవగాహన తెలిస్తే మీరు దాన్ని బట్టి అప్లై చేసుకోవచ్చు. సో గ్రామ వార్డు సచివాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి ఉంటుందన్నమాట. N T R Bharosa pension scheme application అని చెప్పేసి ఉంటుందండి. సో ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మీరు పేస్ట్ చేయవలసి ఉంటుంది. అండ్ దరఖాస్తుదారుని యొక్క మెయిన్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అని అడిగారు కదా, ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ రాయవలసి ఉంటుంది. తర్వాత పేరు అనమాట, ఇది మీ యొక్క ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో పేరు అదే విధంగా రాయవలసి ఉంటుంది. ఇంగ్లీష్లోని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, ఇంగ్లీష్లో రాయడానికి ట్రై చేయండి. అండ్ భర్త లేదా తండ్రి పేరు, అంటే మీరు మగవారైనట్లయితే మీ తండ్రి పేరు రాయండి, ఆడవారైనట్లయితే పెళ్ళై ఉంటే భర్త పేరు రాయవలసి ఉంటుంది అనమాట.
నెక్స్ట్ మీ యొక్క లింగం అనమాట. మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్. ఎందుకంటే ట్రాన్స్జెండర్ వాళ్ళకు కూడా కొన్ని స్కీమ్స్లో మీకు ఇది వస్తుంది అనమాట, పెన్షన్ కూడా వస్తుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ ప్రకారంగా మీ యొక్క వయసు వేయవలసి ఉంటుంది. ఇక్కడ రోజు, నెల, సంవత్సరం ఇచ్చారు, అంటే డేట్, మంత్, ఇయర్ ఆ ఫార్మాట్లో వేయవలసి ఉంటుంది. అదేవిధంగా మీ క్యాస్టు, మీ యొక్క మతం కూడా రాయవలసి ఉంటుంది అనమాట. ఎంతవరకు చదువుకున్నారో అది రాయండి. ఒకవేళ మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక దాన్ని రాయండి ఇక్కడ, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం అనమాట. అండ్ మీరు కనుక పెళ్ళయ్యి డివోర్స్ కనుక ఇలాంటివి ఏమైనా అయితే కనుక మీరు డివోర్స్డా, మ్యారీడా, అన్మ్యారీడా, విడోనా అవి కూడా రాయవలసి ఉంటుందన్నమాట. మీ యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఆధార్ కార్డు ఏ ఫోన్ నెంబర్తో లింక్ చేశారో ఆ ఫోన్ నెంబర్ ఇస్తే చాలా బెటర్. అంటే పర్మనెంట్ అడ్రస్ అనమాట, ప్రస్తుతం అడ్రస్. జనరల్గా అందరికీ ఈ రెండు ఒకటే సేమ్ ఉంటే మీరు ఒక చోట రాస్తే సరిపోతుంది. మీ యొక్క డోర్ నెంబర్ ఆధార్ కార్డులో ఉంటుంది, మీ యొక్క వీధి ఏరియా మీ ఆధార్ కార్డులో ఉంటుంది, మీ యొక్క జిల్లా ఆధార్ కార్డులో ఉంటుంది, మీ యొక్క మండలం ఆధార్ కార్డులో ఉంటుంది, మీ యొక్క సచివాలయం అంటే మీ యొక్క పిన్ కోడ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఆధార్లో ఉంటాయి. దాని ప్రకారం మీరు రాస్తే సరిపోతుంది అనమాట. దీంట్లో పెన్షన్ టైప్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి మనం. అంటే మనం వృద్ధాప్య పెన్షన్కి పెడుతున్నామా, అంటే సిక్స్టీ ప్లస్ వన్ వాళ్ళకి పెడుతున్నామా అని చెప్పేసి ఇందులో మనకి యాభై సంవత్సరాల వాళ్ళకి కూడా ఇచ్చారనమాట. అండ్ వితంతు పెన్షన్ పెడుతున్నామా, వికలాంగ పెన్షన్ పెడుతున్నామా, ఒంటరి మహిళా పెన్షన్ పెడుతున్నామా, చేనేత పెన్షనా, మత్స్యకార పెన్షనా, అభయహస్తం పెన్షనా, ట్రాన్స్జెండర్ పెన్షనా, అండ్ డప్పు కళాకారుల యొక్క పెన్షనా, లేదా చర్మకారుల లేదా కల్లుగీత కార్మికుల, మనం దేనికి సంబంధించి పెన్షన్ అప్లై చేస్తున్నామో అది రాస్తే సరిపోతుందండి ఇక్కడ. అండ్ వికలాంగ పెన్షన్ కనుక అయినట్లయితే మీ యొక్క సదరం ఐడి ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సదరం ఐడి అంటే మీరు వికలాంగులు అయినట్లయితే దానికోసం సదరం స్లాట్ బుక్ చేసుకుంటే సచివాలయంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆన్లైన్లో బుక్ చేసుకుని రావాల్సి ఉంటుంది అనమాట. అది రాయవలసి ఉంటుంది. తర్వాత వాలంటీర్ యొక్క క్లస్టర్ ఐడి రాయవలసి ఉంటుంది. అండ్ వాలంటీర్ యొక్క పేరు, వాలంటీర్ యొక్క ఫోన్ నెంబర్, దరఖాస్తుదారుని యొక్క ఉపకులం, వాళ్ళ యొక్క కులం ఏంటని చెప్పేసి అంటే ఓసీ బీసీ ఇలా అని కాదు, సబ్ కులం ఏదో రాయాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా రిలేషన్షిప్ యొక్క టైపు, రిలేషన్షిప్ యొక్క పేరు, పంచాయతీ పేరు. రిలేషన్ యొక్క టైప్ అంటే మీ దరఖాస్తు మీరే రాస్తున్నారు, మీరే ఇస్తున్నారంటే సెల్ఫ్ అని రాయండి, మీ పేరు రాసుకోండి. లేదు మీ బాబో, మీ యొక్క తండ్రో, మీ యొక్క తల్లో రాస్తుంటే ఇక్కడ ఫాదర్ అని రాసి వాళ్ళ పేరు రాసి సరిపోద్ది అనమాట. మీ యొక్క పంచాయతీ పేరు రాసి income certificate number, caste certificate number must and షుడ్గా ఇంకా మన పెన్షన్కి అప్లై చేసే వాళ్ళందరూ కూడా క్యాస్ట్ అండ్ ఇన్కమ్ ఉండాలన్నమాట. సో కాబట్టి లేకపోతే వెంటనే అప్లై అయితే చేసుకోండి అనమాట. కుటుంబంలో ఇతర వ్యక్తులకి ఎవరికైనా కనుక పెన్షన్ కనుక వస్తుంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. అండ్ మీ యొక్క ఆధార్ కార్డులోని పేరు కానీ, లింగం కానీ, పుట్టిన తేదీ కానీ మార్పులు చేయించుకున్నారా, అలా మార్పు చేస్తే ఎన్నిసార్లు చేశారు అది కూడా ఇక్కడ రాయవలసి ఉంటుంది అన్నమాట. సో ఆధార్లో చేంజెస్ ఏమైనా జరిగితే ఆ చేంజెస్ ఇక్కడ మీరు మెన్షన్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఇట్లు తమ విధేయుడు విధేయురాల దగ్గర మీ యొక్క పేరు లేదా సంతకం రాయవలసి ఉంటుంది అనమాట. దీంతో పాటుగా జతపరచవలసిన డాక్యుమెంట్స్ కూడా వీళ్ళు ఇచ్చారండి. అంటే ఆధార్ కార్డ్ జిరాక్స్ కూడా జతపరచవలసి ఉంటుంది. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా చేయవలసి ఉంటుంది. ఇది మీ సేవలు అడిగితే ఇస్తారు. Caste certificate xerox, income certificate xerox, అదేవిధంగా రేషన్ కార్డ్ జిరాక్సు, గడిచిన ఆరు నెలల కరెంటు బిల్లు యొక్క జిరాక్సు, అదేవిధంగా పెన్షన్ యొక్క రకాన్ని బట్టి దాని యొక్క సంబంధిత పత్రాన్ని ఇక్కడ మీరు మెన్షన్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇలా కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుని ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి మీరు సచివాలయంలోకి వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేట్ లేదు, జస్ట్ అప్లికేషన్ ఫామ్ని మాత్రమే రిలీజ్ చేశారు. అంటే త్వరలో వచ్చే ప్రతి ఒక్క ఏపీ గవర్నమెంట్ స్కీమ్స్ యొక్క డీటెయిల్స్ మీకు తెలియాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి.